వృషభ రాశి 2026 సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది? ఒక స్త్రీ మిమ్మల్ని వెన్నంటి వస్తుంది. ఒక శత్రువు స్త్రీగా మారుతుంది. అంటే మిమ్మల్ని ఒక స్త్రీయే శత్రువుగా వస్తుంది అనమాట, వేధిస్తుంది. కాబట్టి స్త్రీల వల్లే లాభం ఉంది ఈ యొక్క వృషభ రాశి వారికి. అయితే రేపు అక్టోబర్ 2026 సంవత్సరం వరకు కూడా మీకు ఏమవుతుందండి? డిప్రెషన్కి పెరిగిపోతారు. అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన డిప్రెషన్లు రావడం, మిమ్మల్ని మీరు ఆత్మహత్య చేసుకోవాలి అని ప్రయత్నాలు చేయడం, ఇలాంటి ఆలోచనలు వస్తాయి. కాబట్టి ఒంటరిగా ఉండకండి. గణేష్ మహారాజ్కి మీరు సాధన చేసుకోండి, గణేష్ మంత్రాన్ని జపించండి. ఇక పరిహారాలు ఏం చేసుకోవాలా? మీకు ఈ యొక్క వృషభ రాశి వారికి శుక్ర జపం చేయండి, శుక్ర స్తోత్రాలు చదవండి. శుక్రుడికి కిలో పావు బొబ్బర్లని తెలుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మనము శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేసుకోవాలా. అలాగే తులసి చెట్టుకి పూజ చేస్తూ ఉండాలి మీరు శుక్రవారం నాడు. ఈ విధంగా కనుక చేసినట్టు బ్రహ్మాండంగా.